Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కమ్మగా నోరూరించే దోసకాయ రోటి పచ్చడిని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో ఈ దోసకాయ రోటి పచ్చడిని వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఆ మజానే వేరు కదండి. ఈ దోసకాయ రోటి పచ్చడిని అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే చాలా సింపుల్గా, చాలా సులభంగా, ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు ఈ దోసకాయ రోటి పచ్చడిని మీరు ఎన్నోసార్లు ఇంట్లో ట్రై చేసి ఉండొచ్చు. ఇలాగా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, ఎప్పుడు చేసినా ఇలానే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజు టమాటోల్ని ఎర్రగా పండినవి వేసేసుకోండి. వీటన్నిటిని వేసేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటెతో ఒకసారి అన్నీ బాగా కలిసేలాగా బాగా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, అంటే కొంచెం వేయండి. టమాటోలు పచ్చిమిర్చి అనేవి త్వరగా మగ్గిపోతాయి. వీటన్నిటిని వేసేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కదుపుకుంటూ. నాకు 5-6 నిమిషాల తర్వాత టమాటోలు అనేవి మంచిగా సాఫ్ట్గా అయితే అయిపోయాయండి. టమాటోలు అనేవి మొత్తము కుక్ అవ్వని అవసరం లేదు, జస్ట్ ఒక 60 to 70% cook అయిపోతే సరిపోతుంది. మనకి పచ్చడి అనేది గుజ్జు గుజ్జుగా రావాలి అనుకుంటే టమాటోలు అనేవి ఇలా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని కూడా వేసేసి ఒక 4 లేదా 5 వరకు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి వీటన్నిటిని ఒకసారి ఆయిల్లో ఒక 6 నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని బాగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేసుకోండి. ఆ తర్వాతని మనము వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు వేయించుకున్న పల్లీలను వేసేసుకుంటున్నాను. మీరు కనుక వేయించుకున్నవే వేసుకోండి. వీటన్నిటిని వేసేసిన తర్వాత ఫైన్గా పౌడర్ చేసేసుకొని ఆ తర్వాత చల్లారి పెట్టుకున్న టమాటోలు, పచ్చిమిర్చిని అన్నిటిని కూడా వేసేసి ఒకసారి పల్స్ తిప్పేసేయండి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను చిన్నది మీడియం సైజు దోసకాయని ఇలాగా పైన పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు తీసుకున్న దోసకాయలో గింజలు అనేవి చేదుగా ఉంటే కనుక గింజలు తీసేసి పచ్చడి చేసుకోండి. నేను తీసుకున్న దోసకాయలో గింజలు అనేవి చేదుగా లేవు కాబట్టి నేను మొత్తం వేసేస్తున్నాను. గింజలు వేసుకొని మనము పచ్చడి నూరుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ దోసకాయలు అనేవి ఎంత వీలైతే అంత వీలైనంత సన్నగా ఇలాగా కట్ చేసుకొని పెట్టుకోండి. అప్పుడే పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా దోస ముక్కలు అనేవి మంచి టేస్ట్గా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకొని పెట్టుకున్న దోసకాయలో నుంచి సగం వరకు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని సగం వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి చిన్నది మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇందులో ఒక హాఫ్ వరకు వేసేసేయండి మిక్సీ జార్లో. మిగిలిన ఆనియన్స్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపోయినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పచ్చడిని మనము ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఇందాక వేయించుకున్న కడాయిలోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు అన్నీ కలిపేసుకున్న తాలింపు గింజలు అయితే వేసేసుకోవాలి. తాలింపు గింజలు వేసేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని తాలింపు గింజల్ని బాగా వేయించేసుకోవాలి. ఆయిల్లో వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా ఆయిల్లో 1 లేదా 2 నిమిషాల పాటు బాగా దోరగా వేయించేసుకోవాలి. ఇలాగా తాలింపంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి క్రష్ చేసుకొని పెట్టుకున్న 4 లేదా 5 వరకు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి మిగిలిపోయిన ఆనియన్స్ని కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు బాగా దోరగా వేయించేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ వెల్లుల్లి రెమ్మలు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసేయండి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. వీటన్నిటిని ఆయిల్లో ఒక 2 లేదా 3 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి ఒక అర నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న దోసకాయ పచ్చడిని కూడా వేసేసి మిగిలిపోయిన దోసకాయ ముక్కలను కూడా వేసేసి వీటన్నిటిని బాగా కలిసేలాగా గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు పచ్చడిని బాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకోవటం వల్ల మనము పచ్చి ఆనియన్స్ అన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఏదైనా పచ్చి వాసన ఉంటే పోతుంది, పచ్చడి కూడా మంచి రుచి అయితే వస్తుంది. చూడండి, ఇలాగా 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి వీటన్నిటిని ఒకసారి పచ్చడిలో బాగా కలిసేలాగా గరిటెతో 1 నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే నోరూరించే కమ్మ కమ్మగా టేస్టీగా ఉండే దోసకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో దోసకాయ రోటి పచ్చడి కొంచెం నెయ్యి దట్టించి కనుక తింటే ఆహా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. పక్కన వేరే కర్రీ పెట్టినా కానీ అన్నం మొత్తం ఈ దోసకాయ రోటి పచ్చడితోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసుకునే దోసకాయ పచ్చడి కాకుండా ఇలాగా నా స్టైల్లో ఒకసారి దోసకాయ రోటి పచ్చడిని ట్రై చేయండి. మీరు ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేసుకుంటారు, అంత టేస్టీగా అంత రుచిగా ఉంటుంది. మరి ఈసారి మీ ఇంట్లో దోసకాయ ఉంటే కనుక దోసకాయ చట్నీ చేయాలి అనుకుంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ట్రస్ట్ మీ, పక్కాగా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.